ఇప్పుడు నేను చెప్పబోయే పజిల్ చాలా సులువు, కానీ పూర్తిగా వినకపోతే చిన్న మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. ఒక స్కూల్లో ఒక క్లాస్లో 10 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ క్లాస్లో ప్రతి విద్యార్థి ఒకరితో ఒకరు హ్యాండ్షేక్ చేసుకున్నారు. అంటే ప్రతి ఒక్కరూ మిగతా అందరితో ఒక్కసారి మాత్రమే చేతులు కలిపారు. ఇప్పుడు ప్రశ్న, మొత్తం ఎన్ని హ్యాండ్షేకులు జరిగాయి? కొంచెం ఆలోచించండి. 10 మందిలో ఒక్కొక్కరు మిగతా 9 మందితో చేతులు కలిపారు. అంటే 10 × 9 = 90 అని అనుకుంటే అది సరైన సమాధానం కాదు. ఎందుకంటే ఒక హ్యాండ్షేక్లో ఇద్దరు ఉంటారు. అంటే ఏ బి చేతులు కలిపితే బి ఏ అని వేరేలా లెక్కించకూడదు. కాబట్టి ఇప్పుడు సరైన పద్ధతిలో చూద్దాం. మొదట విద్యార్థి 9 మందితో చేతులు కలుపుతాడు. రెండో విద్యార్థి ఇంకా మిగిలిన 8 మందితో, మూడో విద్యార్థి 7 మందితో. అలా కొనసాగితే లెక్క ఇలా వస్తుంది: 9 + 8 + 7 + 6 + 5 + 4 + 3 + 2 + 1. ఇవన్నీ కలిపితే మొత్తం 45 హ్యాండ్షేకులు వస్తాయి. అందుకే 10 మంది ఉన్నప్పుడు మొత్తం హ్యాండ్షేకులు ఈక్వల్ టు 45. ఈ పజిల్ మనకొక విషయం చెప్తోంది. గణితంలో త్వరగా లెక్కించడం కన్నా సరైన విధంగా ఆలోచించడం ముఖ్యము. మీకు ఈ పజిల్ నచ్చితే ఇలాంటి సులువైన మ్యాథ్స్ puzzles కోసం తప్పకుండా ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఆసక్తికరమైన పజిల్తో.